Praise the Lord. మన ప్రభువు మన రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. Prabhu mandir పరిచర్య తరపున మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు దేవుని వాక్యాన్ని పంచుకోవాలని ఆశపడుచున్నాను. బైబిల్ గ్రంథంలో రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఒకటో వచనంలో, కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్ష విధియు లేదు అని అక్కడ రాసున్నది. ఈ వాక్యాన్ని అర్థవంతముగా కొన్ని విషయాలు మీకు తెలియజేస్తాను. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ లోకంలో మానవులైనటువంటి మనము పాపము ద్వారా పొందుకున్నటువంటి శిక్షను మనము భరిస్తూ ఉన్నాము. మరి పాపం అంటే ఏమిటి అని కొన్ని విషయాలు కనుక మనము తెలుసుకున్నట్లయితే, దేవుని నియమాలను అతిక్రమించటం అంటే దేవుని యొక్క ఆజ్ఞలను మనము వాటిని సరిగా చేయలేకపోవటం, వాటిని అతిక్రమించటం. రెండవది తప్పుడు మార్గంలో నడవటం. దేవుడు మనకు చూపించినటువంటి మార్గంలో నడవకుండా ఈ లోకానుసారమైనటువంటి మార్గంలో నడవటం, అంటే ఒక తప్పుడు మార్గంలో మన యొక్క జీవితాన్ని మనము ఆ యొక్క మార్గంలో నడవటం. మూడవదిగా లోకానుసారమైనటువంటి జీవితాన్ని అనుభవించటం. వీటి ద్వారా మనము పాపము పొందుకుంటాం. మరి ఇలా ఎన్నో పాపపు క్రియలు చేయడం ద్వారా మానవుని యొక్క జీవితము ఒక శిక్షా విధిలో నడుస్తూ ఉన్నది. రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము ఇరవై మూడో వచనం ప్రకారం ప్రతి ఒక్కరూ పాపం చేశారు. పాపము శిక్షను తెచ్చింది. ఆ శిక్ష అనేది మరణము. మరి ఈ శిక్షను మనము తొలగించుకోవాలంటే మనము క్రీస్తునందు జీవించాలి. హల్లెలూయా. క్రీస్తును మనము సంపాదించుకోవాలి. క్రీస్తు వలె మనము నడుచుకోవాలి. ఎందుకు క్రీస్తును మన యొక్క జీవితంలోనికి ఆహ్వానించాలి? ఆయనను ఎందుకు మనము నమ్మాలి అంటే, ఆయన దేవుని కుమారుడు, ఆయన పరిశుద్ధుడు, ఆయన ఏ ఆయనలో ఏ పాపము లేదు. ప్రియులారా, ఆయన పరిశుద్ధుడు, ఆయనలో ఏ పాపము కూడా ఆయన యొక్క జీవితంలో కనపడదు. ఒక ఉదాహరణ కనుక మనము గమనించినట్లయితే, ఒక కోర్టులో నేరం చేసినటువంటి వాడు శిక్షార్హుడు. కానీ ఒకరు వచ్చి అతనికి బదులుగా ఆ శిక్షను ఆయన భరిస్తే, ఆ శిక్షను ఆయన తీసుకున్నప్పుడు అక్కడున్నటువంటి న్యాయాధిపతి, జడ్జి గారు తీసుకోవాల్సినటువంటి నిర్ణయం ఏంటంటే, బదులుగా తీసుకున్నటువంటి వ్యక్తిని శిక్షించాలి. నిజంగా తప్పు చేసినటువంటి వాడిని వదిలిపెట్టి అతనికి బదులుగా నిలబడినటువంటి వ్యక్తిని ఆయన శిక్షిస్తాడు. ఎందుకంటే ఆ శిక్ష అతని మీద వేసుకున్నాడు కాబట్టి. నిజంగా ప్రియులారా, మానవుల యొక్క శిక్ష ఈ లోకంలో యేసుక్రీస్తు ప్రభులు వారు తీసుకొని ఆ శిక్షను ఆయన భరిస్తూ ఉన్నాడు. సిలువలో మన కొరకు ఆయన మరణమయ్యాడు. ఎందుకంటే శిక్ష ద్వారా వచ్చినటువంటి జీతము మరణము కాబట్టి ఆయన మరణించి తిరిగి లేచాడు. ఆయన చనిపోవలేదు, ఆయన తిరిగి లేచాడు. ఆయన కార్చిన రక్తము మనలను ఇప్పుడు పరిశుద్ధపరుస్తూ ఉంది. కాబట్టి ప్రియులరా, క్రీస్తు నందున్నటువంటి వారికి, క్రీస్తునందు నిలిచి ఉన్నటువంటి వ్యక్తికి బైబిల్ చెప్తున్నటువంటి మాట, ఏ శిక్ష ఉండదు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ నిజముగా ఈ లోకంలో పాపపు క్రియ ద్వారా శిక్షను మోస్తున్నావా? ఆ శిక్ష ద్వారా జీవితంలో సంతోషం ఉండటం లేదా? అంధకారమైన జీవితాన్ని అనుభవిస్తున్నావా? అర్థం కాని జీవితాన్ని జీవిస్తున్నావా? ఇక ఏమాత్రము ఆలస్యం చేయకుండా క్రీస్తును సంపాదించుకున్నటకు నీ అడుగులు మొదలుపెట్టినట్లయితే ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన నీతో ఉండాలని, నీతో సహవాసం చేయాలని, నిన్ను పరిశుద్ధునిగాను శిక్ష లేని వానిగాను ఉంచాలని ఆశపడుచున్నాడు. ఈ చిన్న ప్రార్థన ఏకీభవించినట్లయితే ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. ఒక చిన్న తీర్మానాన్ని తీసుకోండి ప్రతి ఒక్కరూ. ప్రభువా, యేసుక్రీస్తులో శిక్షలేమీ లేదని వాక్యంలో ప్రకటించావు. మేము పాపం నుండి దూరమై నీలో జీవించుటకు, నీ ఆత్మ మార్గంలో నడుచుటకు మాకు సహాయము చేయండి. విన్నటువంటి వాక్యాన్ని మా యొక్క హృదయంలో ఒక గొప్ప మార్పును కలుగు చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలు.